హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఎండుమిర్చి పప్పు చూపించబోతున్నానండి. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఈ రెసిపీ చేసుకుంటే కమ్మగా తృప్తిగా తినేయచ్చండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా పప్పు కుక్కర్ తీసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చిన్న టీ గ్లాస్ అంతా కందిపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు మంచి వేయించుకోవాలండి. పప్పు వేగిన తర్వాత ఒక కప్పు నిండా ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, 1 స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఎండుమిర్చి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఇవంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఓసారి కలుపుకొని ఇప్పుడు పప్పుకు సరిపడా వాటర్ పోసుకోవాలి. ఏ గ్లాస్ తోటైతే కందిపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి 5 గ్లాసుల వాటర్ పోసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. పప్పు వేయించుకొని చేసుకుంటున్నాం కదా, వాటర్ ఎక్కువగానే పడుతుందండి. విజిల్ పోయిన తర్వాత పప్పునంతా ఓసారి కలుపుకొని ఇలా పప్పు గుత్తితోటి ఎండుమిర్చి పప్పు మంచి మెదుపుకోవాలి. ఈ విధంగా మెలుపుకోవాలండి. నేను వీడియోలో చూస్తున్న విధంగా మెదుపుకున్న తర్వాత చిన్న రోల్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక రోల్ తీసుకుందాం. రోల్ తీసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ ఆయిల్, హాఫ్ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత దంచి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి ఇందులో వేసుకొని ఇది కూడా కొంచెం వేగిన తర్వాత చిటికెడంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మెదిపి పెట్టుకున్న పప్పు అంతా ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు ఒక 4-5 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. పప్పు ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే. ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ ఎండుమిర్చి పప్పు రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుందండి. జొన్న రొట్టెలకైనా చపాతీలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. నమస్తే.